మెగాస్టార్ చిరంజీవి గారు తాను స్టార్ హీరోగా ఎదగడమే కాకుండా మెగా కాంపౌండ్ నుంచి దాదాపు అరడజను మంది హీరోలు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వడానికి కారణమయ్యారు. అందులో ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఇండస్ట్రీలోకి వచ్చిన హీరోల్లో అల్లు అర్జున్ కూడా ఒకరు. ఆయనకంటూ టాలెంట్ ఉన్నప్పటికీ మెగా కాంపౌండ్ నుంచి కాళ్ళు పెట్టడంతో అల్లు అర్జున్కు కూడా మెగా హీరోని ట్యాగ్ ఉండేది ఒకప్పుడు. ఇక ఇండస్ట్రీలో నిలదొక్కున్న తర్వాత అల్లు అర్జున్ మెగా ట్యాగ్ను పక్కన పడేసి ఐకాన్ స్టార్ అంటూ పాన్ ఇండియా రేంజ్లో దూసుకెళ్లాడు. అయితే ఈ నేపథ్యంలో అప్పుడప్పుడు ఏర్పడిన విభేదాల కారణంగా మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్కు గ్యాప్ ఏర్పడిందని పుకార్లు షికార్లు చేశాయి. పైగా ఇటీవల ఎలక్షన్స్లో పవన్కు అల్లు అర్జున్ సపోర్ట్ చేయకపోవడం, చిరు చరణ్లకు బర్త్డే విషెస్ చెప్పకపోవడం, ఏ ఈవెంట్లోనూ మెగా ప్రస్తావన తీసుకురాకపోవడం, మట్కా ఈవెంట్లో వరుణ్ తేజ్ ఇండైరెక్ట్ సెటైర్లు, సాయి తేజ్ బన్నీని అన్ఫాలో చేయడం వంటివి చూశాక మెగా ఫ్యాన్స్ రెచ్చిపోవడం స్టార్ట్ చేశారు. ఈ వార్తలపై ఇటు మెగా ఫ్యామిలీ కానీ ఇటు అల్లు అర్జున్ కానీ ఎప్పుడూ డైరెక్ట్గా స్పందించలేదన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ గురించి సాయి ధరమ్ తేజ్ గారు సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ఆయన మాట్లాడుతూ, ఈరోజు ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఈరోజు వస్తూ ఉన్నారు, కానీ కొన్ని వారు కొన్ని విధంగా ఈరోజు చాలా రకాలుగా చాలా వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈరోజు పాన్ ఇండియా స్టార్ అవడం, చాలా అవార్డులు తీసుకోవడం గొప్ప కాదు, కానీ మూలాలు మర్చిపోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత ఎదిగినా ఎంత బలుపు ఉండకూడదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సాయి ధరమ్ తేజ్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.